రే అన్నయ్య, కమిషనర్ కూతుర్రా. కమిషనర్ కూడా వచ్చింటాడేమో.
నేను వెళ్తా.
ఎందుకురా భయపడుతున్నావు? నువ్వేం తప్పు చేసావని? నేను వెళ్ళి మాట్లాడతా. నువ్వుండు. హాయ్.
హాయ్.
వాడు గుర్తొచ్చాడా? మొన్న స్టేషన్లో మీతో దమ్ము కొట్టించాడు.
అవును, నీకెలా తెలుసు?
నేను వాడి సిస్టర్ని, వాడు వీడు ఒకడే.
నేనెందుకు గుర్తుపట్టలేకపోయాను?
యాక్చువల్లీ మీకు వాడిని చంపేయాలన్నంత కోపం వస్తుంది కదా.
రాస్కల్.
వాడి మీద మీకు 2 రోజుల నుంచి కోపం, నాకు 15 ఏళ్ల నుంచి కోపం. చిన్నప్పటి నుండి ప్రతిదానికి లంచమే. మీరు కమిషనర్ కూతురని బిల్డప్ ఇచ్చాను, మీరు కూడా అదే ఫాలో అయిపోయి వాడిని ఆడుకోండి ప్లీజ్.
అవునా?
నన్ను సేవ్ చేయడానికి దాని కాలు పట్టుకుంది నా చెల్లి. నా మీద ఇంత ప్రేమ ఉందని తెలిస్తే ఇంకా ఎక్కువ కమిషన్ లాగేవాను కదా.
ప్లీజ్ వాడిని వదలకండి, ఏదో ఒక విధంగా ఆడుకోండి ప్లీజ్, వదలద్దు.
పాప లే లేమ్మా, నువ్వేం ఫీల్ అవ్వకు, మీ అన్నయ్య సంగతి నేను చూసుకుంటాను.
ఇదేంటి రౌడీ రాణిలో వచ్చేస్తుంది? సిస్టర్ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదా ఏంటి? జంపు. ఏంట్రా బంగారం, ఎందుకు భయపడుతున్నావు? అసలు ఎందుకు భయపడుతున్నావు అంటున్నా. అంటే అమ్మాయి కమిషనర్ కూతురు కదా. కమిషనర్ కూతురు అయితే చంపేస్తుందా? చంపేస్తుందా?
చంపేస్తాను. అవును డాడీ, చంపేయాలి. డాడీ, ఆ రాస్కల్ ఇక్కడే ఉన్నాడు, త్వరగా రండి. లేట్ అయితే వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాడిని ఈరోజు ఎన్కౌంటర్ చేసేయాలి. మీరు వచ్చేయండి.
Excuse me,
ఏంటి
సారీ మేడం.
సారీనా? ఎంత దమ్ముంటే నాతో దమ్ము కొట్టిస్తావు? నువ్వు తప్పించుకోవడం ఇంపాసిబుల్.
అంటే సిస్టర్ రివెంజ్ తీర్చడం తప్ప అండి?
అది నేనా? అయినా దానికి నీ చెల్లి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు కదా. నీకిలా కాదురా, డాడీకి కాల్ చేస్తా, నీ సంగతి చెప్తా.
మేడం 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 మేడం, మన ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వద్దాం. మీరేం చెప్తే అది నేను చేస్తాను.
చేస్తావా? ఏమో అనుకున్నాను, నువ్వు కూడా బానే ఉన్నావురా. నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? Really? Oh my goodness, idiot. అయితే ఒక 15 days నేనేం చెప్పినా చేసే ఒక బాయ్ ఫ్రెండ్గా ఉంటావా?
అదేంట్రా అలా పుసుక్కుని అనేసింది? అసలు ఈ 15 days boy friend ఏంట్రా?
అమ్మాయిలు స్పాలకి బాగా అలవాటు పడి డబ్బులు లేక మనలాంటి మంచోళ్ళతోటి మసాజులు చేయించుకుని నచ్చితే కంటిన్యూ చేస్తున్నారు, నచ్చపోతే కట్ చేస్తున్నారు.
అబ్బా
నిజం రా మావా, మొన్న పాప నన్ను అమీర్పేట హాస్టల్కి పిలిచి నాతో హెయిర్ వేయించుకుంది తెలుసా?
హెయిర్ డే వేసామంటే అది పాప కాదురా, పండు ముసల్దే.
తెలిసిపోయిందా?
అసలే రాకరాక మసాజ్ చేసే అవకాశం వచ్చింది, వదలకు.
పైగా నువ్వు చాలా లక్కీరా, టైంకి ఆయిల్ కూడా దొరికేసింది. మా తాత కీళ్ళ నొప్పులని మా అమ్మ తెమ్మంది.
You so లక్కీరా.
Hi.
Hi.
ఫ్రెండ్సా?
వేస్ట్.
మర్చిపోయావా? టైం అయింది కదా, కమ్. ఏ, మన గురించి చెప్పలేదు కదా. ఓకే.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
చెప్తా, దిగు. ఈ లోకంలో అసలైన దారుణం ఏంటో తెలుసా తేజ్? ఈ లోకంలో అసలైన దారుణం ఏంటో తెలుసా? మన వాళ్ళ వృద్ధులయ్యాక మనమే వాళ్ళని వదిలించుకోవాలని చూడటం.
బా,
అలాంటి వాళ్ళకి సర్వీస్ చేయడం చిన్నప్పటి నుంచి నా హాబీ.
మీరు కేక మేడం, అసలు మీరు మామూలు కాదు.
Hey, come on yeah.
వృద్ధో రక్షిత రక్షిత. అదే అదే ఫీల్ కోసం, ఫీల్ కోసం.
నందిని, నందిని,
ఏమైంది రాహుల్?
రాహులా?
కూర్చో కూర్చో కూర్చో.
రాత్రంతా కాలు ఒకటే నొప్పులమ్మా, తట్టుకోలేకపోతున్నాను.
అవునా? ఏం పర్లేదు, ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే తగ్గిపోతుంది. తేజ్, ఆ బాటిల్ తీ.
ఏ బాటిల్?
ఇందాక నీ ఫ్రెండ్ ఇచ్చాడు కదా, నీ వెనక పెట్టుకున్నావు ఆ బాటిల్.
దీనికా తెలిసిందిరా బాబు.
ఏ, నాకిస్తావేంటి? కూర్చో. తాతగారు పెయిన్ అన్నారు కదా, మసాజ్ చేయి. Come on come on come on come on come on.
ఏంట్రా
మావా ఆయిల్ అయిపోతే కాల్ చేయరా, క్యాన్తో వస్తా.
పెట్రా phone.
Hey boys and girls, రేపటి నుంచి నా పనులు చేయడానికి నా బాయ్ ఫ్రెండ్ వస్తాడు.
హే, నిన్నగా దగ్గర మీట్ అయ్యాం, మళ్ళీ ఏంటి?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసామని ఆఫ్టర్నూన్ లంచ్ మానేస్తామా Tej? What happened Tej? What happened?
అంటే మార్నింగ్ అక్కడ, afternoon ఇక్కడ అన్నమాట.
Yeah yeah.
ఏయ్, కుక్కలన్నిటికీ స్నానం చేయించావా? గుర్రాలకి పళ్ళుతోమంటే నిద్రపోతున్నావేంటి? లే.
కాళ్ళు నొప్పులుగా ఉండి కొంచెం మసాజ్ చేయి బాబు.
వద్దు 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 వద్దు.
అరే, ఇంకెప్పుడు చికెన్ పులిహోర తినమని అడగలేరా?
ఏయ్, ఆ కమిషనర్ కూతురు టార్చర్ తట్టుకోలేకపోతున్నా పిన్ని.
రేయ్, అసలు అది కమిషనర్ కూతురే కాదు, మీ బాబాయ్ ఐషు కలిసి వేసిన డ్రామా.